Sir, ముఖ్యంగా ప్రస్తుత ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇదే పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న పోరు అని చెప్పేసి ఆయన ప్రజల్లోకి వెళుతూ ఉన్నారు. మరి మీ నినాదం ఏంటి?
ఆయన ఏం సంక్షేమ కార్యక్రమాలు చేశాడండి?
అమ్మఒడి అని, చేయూత అని, వాహన మిత్ర అని.
ఏమైంది దానివల్ల? ఇప్పుడు ప్రజలు జీవన ప్రమాణాలు ఏ రకంగా పెరిగినాయి? తాను సంక్షేమ కార్యక్రమాలు ఎలా ఉందంటే, నేను ఆయన ముఖ్యమంత్రి అయిన 4 నెలల్లోనే చెప్పా, చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ ఎత్తుకెళ్ళినటువంటి సామెతగా ఉంది ఇది అనేటువంటి మాట. ఆయన ఇచ్చే సంక్షేమం, ఆయన ఒక పక్క 10 రూపాయలు ఇస్తున్నారు, ఇంకో పక్క 1000 రూపాయలు లాగేసుకుంటున్నాడు. పేద ప్రజల రక్తం తాగేస్తున్నాడు చీప్ లిక్కర్ పేరుతో. ఒక పక్క కరెంటు బిల్లులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, గ్యాస్ బిల్లు కానీ, డీజిల్ కరెంటు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ విపరీతంగా పెంచేశాడు తన ముఖ్యమంత్రి. ఏ ముఖ్యమంత్రి కూడా అంత దారుణంగా పెంచలే. మరి ఆయన ఏ సంక్షేమం ఇస్తే ఏముంది? 10 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు లాక్కుంటున్నాడు ప్రజల దగ్గర నుంచి. అది సంక్షేమం అంటారా? సంక్షేమం అనరు. పోనీ 1000 రూపాయలు లాక్కుంటున్నటువంటి వాడు 10 లక్షల కోట్లు 12 లక్షల కోట్లు అప్పు తెచ్చినవాడు అసెట్స్ క్రియేషన్ ఏమన్నా ఉందా అంటే అది లేదు,
సంపద సృష్టి.
ఏది లేదు. రాజధాని నిర్మాణం జరగలేదు. 12 లక్షల కోట్లు అప్పు తెచ్చారు. అదేమంటే రాజధాని నిర్మాణం చేయాలంటే 1,00,000 కోట్లు కావాలంటారు. మరి 12 లక్షల కోట్లు ఏమైనాయి? పోలవరం నిర్మాణం జరగలేదు, ఏ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి కాలేదు, రోడ్డు మీద తట్ట మట్టే లేదు, ఆయన సంక్షేమం లేదు, ఆయన అభివృద్ధి లేదు. ఆయన మాత్రం భారతదేశంలోనే
అత్యంత ధనికుడు,
రిచ్, అత్యంత ధనికవంతుడు అయిపోయినాడు. అది ఆయన అత్యంత ధనికవంతుడు కావడం కోసమే పేదవాళ్ల ముసుగులో ఈ రాష్ట్రాన్ని దోచేశాడు అంతే.
సరే, ఇప్పుడు ఏదైతే ఈ సంక్షేమ పథకాలు అని అంటున్నారు కదా, మీరు లక్షల కోట్ల అప్పులు చేసి మరి రాష్ట్రాన్ని ఈ విధంగా చేశారన్నప్పుడు, మరి తెలుగుదేశం పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే మీరు అదే సంక్షేమ పథకాలు మేము కూడా ఇస్తామంటున్నారు కదా, అది సాధ్యమేనా?
అంతకన్నా ఎక్కువ ఇస్తాం.
ఎట్లా సాధ్యం?
జగన్మోహన్ రెడ్డి ఇచ్చేదానికన్నా కూడా ఎక్కువ ఇచ్చి పోలవరం నిర్మాణం పూర్తి చేస్తాం, రాజధాని నిర్మాణం పూర్తి చేస్తాం, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, రోడ్లు వేస్తాం. ఎట్లా అంటే సంపద సృష్టించి సంపద ద్వారా వచ్చిన ఆదాయాన్ని ఖర్చు పెట్టి చేస్తాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఏంటంటే సంపద సృష్టి అనేటువంటిది లేదు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ లేదు, పరిశ్రమలు లేవు, ఏ పరిశ్రమలు రావట్లేదు, ఉన్న పరిశ్రమలు పారిపోయినాయి. ఇంకా ఆయన సంపద సృష్టి లేదు, అసెట్ క్రియేషన్ లేదు, రెండూ లేదు,
ఓకే.
రెండూ లేదు. రెండూ లేకుండా సంక్షేమం ముసుగులో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తున్నాడు అంతే జగన్మోహన్ రెడ్డి పాలన అది.
సో ఇప్పుడు రైతుల నుంచి కానీ సామాన్య ప్రజల నుంచి కానీ ఎట్లా ఉంది అంటే, ఏదో డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ వాళ్ళ దగ్గర ఉండకుండా ప్రభుత్వం దగ్గర ఉంటాయంట, మా ఆస్తులు మా దగ్గర లేకుండా పోతాయని చెప్పేసి వాళ్ళకు జీవో వస్తుందని చెప్పేసి భయపడుతూ ఉన్నారు. అదొక వార్త హల్చల్ చేస్తూ ఉంది. సో దీనిపైన మీ అభిప్రాయం?
వార్త హల్చల్ చేయటం ఏంటండి, వాళ్ళు చట్టమే చేస్తే. ఇప్పుడు రెవెన్యూ చట్టంలో అమెండ్మెంట్స్ తెచ్చారు.
అవును.
అమెండ్మెంట్స్ తీసుకొచ్చి కోర్టులు పరిధులు తీసేసి ఆర్డీఓకి పెట్టినాడు.
అవును.
ఆర్డీఓకి పెట్టినాడు. ఆర్డీఓ ఎవరి చేతిలో ఉంటున్నాడు? ఎమ్మెల్యే చేతిలో ఉంటున్నాడు. ఎమ్మెల్యే ఏం చెప్తే ఆర్డీఓ చేయాల్సిందే పరిస్థితి. అంటే ఇప్పుడు మీరు సపోజ్ నా భూమి ఉంది, నా భూమి మీరు రాయించేసుకున్నారు. మీరు రాయించేసుకుంటే అంటే నేను ఆర్డీఓ దగ్గరికి వెళ్తాను, అది నీది కాదు ఆయనదే అంటే మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాలి నేను.
అవును.
హైకోర్టుకి వెళ్ళే స్తోమత ఎంతమందికి ఉంది? అందుకని ఈ రాష్ట్రాన్ని దోచేశాడు. విశాఖపట్నం రాజధాని పేరుతో విశాఖపట్నం మొత్తం దోచేశాడు. ఇక రాష్ట్రం మీద పడ్డాడు మొత్తం దోచేసుకోవటానికి. అంతే తప్ప మళ్ళీ ఇంకొకసారి కనుక ఆయన ముఖ్యమంత్రి అయితే ప్రజల ధన మాన ప్రాణాలు అనేటువంటిది అసలు ఉండే పరిస్థితి కాదు.
ఓకే.
ప్రజల ఆస్తులు ప్రజలే కావు, ఈ ఆస్తులన్నీ నాయే అంటాడు. చెప్పుకుంటానికి దిక్కు కూడా లేని పరిస్థితి. అందుకని దయచేసి నేను మీ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాను, ఈసారికి ఈ రాక్షస మనస్తత్వం కలిగినటువంటి ఒక సైకోని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పంపించాలి. ఎట్లాగో డేట్ ఫిక్స్ అయింది, ప్రజలు కూడా డిసైడ్ అయి ఉన్నారు.
అవును.
తొందరగానే అతను నన్ను ఇంటికి పంపడానికి సిద్ధపడ్డారు కూడా ప్రజలు.
సో మీరు రేపు అధికారంలోకి వస్తే ఆ చట్టాన్ని మార్చేసి కొత్త చట్టాన్ని రూపొందిస్తారా?
ఖచ్చితంగా పాత చట్టం అమలు చేస్తాం.
సో ఇక ఆ తర్వాత అనేక రకాలైన లా అండ్ ఆర్డర్ సమస్య రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ, ఇక అదేమిటి అంటే అధికార పార్టీకి పోలీసులు కొమ్ము కాస్తున్నారని చెప్పేసి మీరు పదే పదే ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా చిలకలూరుపేటలో ఏదైతే సభ నిర్వహించారో ఆ సభలో కూడా పోలీసు వైఫల్యం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటం కాదు, ఇది వాస్తవం. నేను ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి రూల్ని బ్రిటిష్ రూల్తో పోల్చాను.
బ్రిటిషర్స్ కూడా ఎలా అయితే తన ప్రైవేటు సైన్యాన్ని పెట్టుకొని భారతదేశాన్ని దోచేసుకుంటూ ప్రశ్నించినటువంటి వాళ్ళని హింసించి, బాధించి, జైళ్ళకు పంపించి, ఉరేసి చంపి ఏ రకంగా అయితే పరిపాలించారో సేమ్ డిటో జగన్మోహన్ రెడ్డి కూడా పోలీసుల్ని తన సొంత సైన్యంలాగా చేసుకొని తన అవినీతి అరాచకాల్ని ప్రశ్నించినటువంటి వాళ్ళందరి మీద కూడా అక్రమ కేసులు బనాయించి ఆఖరికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారి మీదే అక్రమ కేసు పెట్టి జైల్లో 54 రోజులు జైల్లో ఉంచగలిగారు అని అంటే దాన్ని బట్టి you understand వాళ్ళు ఏ రకంగా మరి పోలీసుల్ని వాడుకుంటున్నారు, పోలీసు ఏ రకంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది. నాకు అర్థం కావట్లేదు, ఇంత దిగజారి ఎందుకు పనిచేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఏమి ఆశించి పోలీసు ఇంత దిగజారారో కూడా అర్థం కాని పరిస్థితి కాదు.
సో మీరు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది, మీరు ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, మీరు ఎంతోమంది ముఖ్యమంత్రుల్ని చూశారు. సాక్షాత్తు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో కూడా ఆయన క్యాబినెట్లో మీరు పనిచేశారు కదా. సో రాజశేఖర్ రెడ్డి గారిని చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా రాజశేఖర రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో చెప్పగలరా?
చీ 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 చీ. నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉంది జగన్మోహన్ రెడ్డికి రాజశేఖర రెడ్డికి అంటే. అసలు రాజశేఖర రెడ్డి వేరు, జగన్మోహన్ రెడ్డి వేరు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డిని అసలు రాజశేఖర రెడ్డితో ఏ రకంగా కూడా కంపేర్ చేయడానికి లేదు.
ఆయన వారసుడిగా ఏమాత్రం రాజకీయ పరంగా
చీచి ఏ రకంగా కూడా, ఏ రకంగా కూడా ఆయనతో కంపేర్ చేయడానికే లేదు.